హాయ్ అండి, నేను మీ శాంతి, Bharathi Prints unit నుండి. ఈరోజు మీకు వన్ ట్వంటీ కౌంట్లో sarees చూపిస్తానండి. ఈ క్లాత్ చాలా బాగుంటుందండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? వీడియోలో first saree purple with lemon yellow అండి. లెమన్ ఎల్లో కాంబినేషన్ తోటి వచ్చింది. బ్లౌజ్ లెమన్ ఎల్లో వస్తుంది, దానికి పర్పుల్ కలర్, డార్క్ పర్పుల్ అండి ఇది. వీడియోలో ఫస్ట్ శారీ చూసారు కదా, కాంబినేషన్ కానీ కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా బాగుంది చూడండి. పువ్వులు ఇలా చల్లినట్టుగా ఉంది, చాలా బాగుందండి డిజైన్. అన్ని బ్లాక్ ప్రింట్ శారీసే కానండి. నా యూనిట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎన్ని sarees చేసినా కూడా ప్రతి శారీకి ఒక్కొక్క డిజైన్. మీకు సేమ్ శారీ నాకు మళ్ళీ సేమ్ డిజైన్ కావాలంటే దొరకదండి, ఒకటే ఉంటుంది. ఒక డిజైన్లో ఒకటే ఉంటుంది. సేమ్ కాంబినేషన్లో ఉంటాయి కానీ కాంబినేషన్ దొరుకుతుంది కానీ మీకు సేమ్ డిజైన్ అయితే దొరకదండి. ఎందుకంటే నేను వెయ్యను. యూనిక్గా కావాలని కోరుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూ. నేను యూనిక్గా ఉండడానికనే నేను ఎన్ని sarees చేస్తే అన్ని డిజైన్స్ ఇస్తున్నాను. ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? మా మేము ముగ్గురు సిస్టర్స్ అండి. మా ముగ్గురికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఈ ఫీల్డ్. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మాకు ఇంకా ఇంట్రెస్ట్ తగ్గలేదు, ఇంకా పెరిగింది. ఇంకా బొటిక్ కూడా స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నామండి. అంటే అంటే మాకు డిజైన్ చేయడంలో అలా మాకు ఫ్యాబ్రిక్ అంటే కూడా ఐడియా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటే బాగుంటుంది అనేది. మళ్ళీ డిజైన్ చేయడం కూడా మాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అండి. సో అందుకని నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను, మీకు యూనిక్గానే ఉంటాయి sarees. వీడియోలో next saree violet, dark violet కి ఆరెంజ్ కాంబినేషన్ అండి. సమ్మర్ అనే కాదండి, వెదర్ అంతా మారిపోయింది కదా. cotton sarees కట్టుకుంటే ఆ ఫీల్ ఎంత హాయిగా ఉంటుందండి అసలు. వెదర్ ఈ వెదర్ కి మనకి ఈ వెదర్ కండిషన్ లో cotton sarees వేర్ చేయడం హాయిగా ఉంటుందండి. కాటన్ డ్రెస్సెస్ కానీ కాటన్ కాటన్ ప్రశాంతంగా ఉంటుందండి. మనం కట్టుకున్నా కూడా మన ఒంటికి ఫీల్ హాయిగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ డిజైన్ చూసుకోండి, స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే నేను మీకు పంపిస్తాను. sarees అన్ని ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి. ఇది మనం మెంతి పిండి రంగు, మెంతి కలర్ అనొచ్చండి. మెంతి మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతి కలర్, దానికి వంగపువ్వు రంగు అండి. బ్రింజల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ కలర్ ఇది. చూడండి, శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది, sarees అన్నిటికీ కూడా డిజైన్ మేము దగ్గరుండి చూసుకుంటామండి. ముగ్గురు సిస్టర్స్ని షిఫ్ట్ వైజ్ గా చూసుకుంటాం, ఎవరికి బోర్ కొట్టకుండా. ప్రతి శారీని మేము మా కోసం అయితే ఎలా డిజైన్ చేసుకుంటామో అలా డిజైన్ చేసుకుంటాం కాబట్టి ప్రతి శారీ కూడా అసలు ఏ శారీ మేము మా ఓన్ గా తీసుకోవాలన్నా కూడా ఏ శారీ ఉంచుకోవాలో కూడా అర్థం కాదండి. అన్ని బాగున్నాయి అనిపిస్తుంది. ఇక లాస్ట్ ఏం చేస్తాం, సర్లే నాలుగు రోజులు పోయినాక తీసుకోవచ్చు, కాస్త అందరూ చూసినాక అనేసి వదిలేస్తామండి. అట్లా అట్లా అవుతుంది, ఎందుకంటే అన్ని sarees కూడా సెలెక్టివ్ గానే ఉంటాయి. వీడియోలో next sari ash deep ash parrot green combination. ఈ శారీ చూసారా, టోటల్ క్రాస్ ప్రింట్స్ అండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో దాదాపుగా ఆ కలర్లోనే ఇస్తాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొంచెం మార్చండి, ఎప్పుడు అదే కలర్ అవుతుంది కదా అన్నప్పుడు ఏదన్నా కొన్ని sarees మార్చుతాను. కానీ ఎక్కువగా యూజువల్గా ఏముంటుందంటే పళ్ళు బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లో ఉంటుంది. ఇది క్రాస్ లైన్స్ కాబట్టి పళ్ళు ఏ కలర్ వచ్చిందో ఆ కలర్లో నేను బ్లౌజ్ చేశాను. క్రాస్ లైన్స్ ఇష్టపడే వాళ్ళకి కాంబినేషన్ కూడా కొత్తగా ఉందండి. Video next sari purple and dark blue అండి. ఇది పీకాక్ బ్లూలో డార్క్. నేను కట్టుకున్న కాంబినేషన్ అనుకుంటున్నారేమో, నేను కట్టుకున్నది బ్లాక్ విత్ పర్పుల్ అండి. ఇది పర్పుల్ కి నావీ బ్లూ టైప్ లో వచ్చిందండి. చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఈ వన్ ట్వంటీ కౌంట్ అన్నాను కదా, సాఫ్ట్ కాటన్ అంటాము, సాఫ్ట్ గా ఉంటాయి, చాలా బాగుంటుందండి, కంఫర్ట్ గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ అలవాటు పడినాక మిగతా cotton sarees ఏవి కూడా మనకు నచ్చవండి. మన యూనిట్ లో sarees అన్ని కూడా మీకు తెలుసు కదండి. సిక్స్ మీటర్స్ శారీ ఇస్తాను, వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తాను. ఈ బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఈ బార్డర్ కూడా నండి నేను పన్నా వైపు ఇస్తాను. ఈ అంచు వైపు వన్ మీటర్ వైపు ఇవ్వకుండా పన్నా వైపు ఇస్తే ఏమవుతుందంటే వన్ మీటర్ కంటే కొంచెం ఎక్సెస్ వస్తుంది. అలా రావడం వల్ల కొంచెం ఎక్కువగా లేడీస్ మిడిల్ ఏజ్ నుంచి మొదలు పెడతారు కదండి, కాటన్స్ ఎక్కువగా ఇష్టపడతారు కొంతమంది. ఆ టైప్ వాళ్ళు కొంచెం మిడిల్ ఏజ్ వచ్చేసరికి కాస్త లావు అవడం, చేతులు లావుగా ఉండడం, ఇలాంటి వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా జాయింట్స్ రాకుండా, అంటే అతుకులు వస్తాయి కదండి చేతులకి, అట్లా జాయింట్స్ పడకుండా చక్కగా బ్లౌజ్ కుట్టడానికి చక్కగా సరిపోతుంది. ఇవన్నీ కూడా నాకు టైలరింగ్ అనుభవం ఉండడం వలన టైలరింగ్ చేస్తాం మేము, అందువలన మాకు ఇవన్నీ కూడా ఒక ఐడియా తోటి మేము ఈ రకంగా చేస్తున్నాం. వీడియోలో నెక్స్ట్ శారీ పెసర గ్రీన్ బ్లూ అండి, సీ బ్లూ. ఇదంతా కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా ఒక పెద్ద టెంపుల్ ఇచ్చేసానండి. డిజైన్ సింపుల్ గా చేశాను, ఎందుకంటే మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, అది కూడా మనకి ఎలివేట్ కావాలని చెప్పేసి అలా చేయడం జరిగింది. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. టెంపుల్స్ లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చి శారీ కలర్ లో ఉంటుంది.
వీడియోలో నెక్స్ట్ శారీ, శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. బిగ్ బార్డర్ వచ్చినప్పుడు పైన ఏం బార్డర్ ఉండదండి, వన్ సైడే ఉంటుంది బార్డర్. బిగ్ బార్డర్స్ కూడా బాగుంటాయండి. మేము హైట్ తక్కువ ఉంటాం, అది ఎలా ఉంటుందో అని ఏమీ వద్దండి. అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకుండా చక్కగా కట్టుకోండి. కాటన్ శారీనే కదా, మీకు ఇది సెట్ అయిపోయింది అనుకోండి, మీరు కొంచెం కాస్ట్లీ sarees కొనుక్కునేటప్పుడు కూడా బిగ్ బార్డర్స్లో వస్తున్నాయి కదా, అలాంటివి తీసుకోవాలా వద్దా అనే డౌట్ కూడా క్లారిఫై అయిపోతుంది. మీరు కాటన్ sarees తీసుకొని డైలీ కట్టుకుంటుంటే అది అలవాటు అవుతుంది. అలవాటు లేకపోతే కట్టలేరు అంతేగాని ఇప్పుడు ట్రెండ్ నడిచేటప్పుడు కట్టుకోవాలండి, ఏది కట్టుకున్నా బాగుంటుంది. అందులో కాటన్ sarees ట్రై చేయండి మీరు. నేను హైట్ తక్కువగానే ఉంటాను, కానీ నేను బిగ్ బార్డర్స్ ఎక్కువగా లైక్ చేస్తాను, కడుతూనే ఉంటాను నేను. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. నేత కూడా మీకు వన్ ట్వంటీ కౌంట్ అయ్యేసరికి చాలా చాలా నైస్గా ఉంటుందండి. One twenty count hundred count అనేది దాని గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ గురించి. వీడియోలో next sari maroon with purple. Pin మీద ఎలా కనపడుతుందో కానండి, కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉంది అసలు. ఎక్కువగా ఈ కాంబినేషన్లో ఉండవు అసలు, ఈ కాంబినేషన్ ఎక్కువగా రాదు. చాలా డిఫరెంట్గా అనిపించిందండి, చాలా బాగుంది combination maroon with purple. Design కూడా చూడండి, కొంచెం హ్యాండ్ ప్రింట్ ఎలా ఉంటుందో, హ్యాండ్ పెయింటింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఒక ఫ్లవర్ నేను లీవ్స్ వచ్చేటట్టుగా నేను అలా డిజైన్ చేశాను ఒక లైన్ని. చాలా బాగుందండి. పళ్ళు కూడా ఇలా డిజైన్ చేశాను. ఈచ్ డిజైన్కి ఒక్కటే శారీ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ సేమ్ ఉండొచ్చు, కానీ సేమ్ కలర్ కాంబినేషన్లో దొరుకుతాయి. కానీ మీ దగ్గర నా నా దగ్గర sarees సేమ్ డిజైన్ కావాలంటే మాత్రం ఇంకొక శారీ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. వీడియోలో next sari baby pink with violet. ఈ శారీ వేరింగ్ లుక్ చూడండి, ఇది కూడా టెంపుల్ బార్డర్ వస్తుందండి. పళ్ళులో ఒక పెద్ద టెంపుల్ వచ్చేసింది వైలెట్ కలర్లో. కాంబినేషన్ చాలా బాగుందండి, మంచి బ్రైట్ కాంబినేషన్. మీకు నచ్చిన శారీని నాకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే నేను దాని డీటెయిల్స్ అన్నీ పెడతానండి. మీకు దాదాపుగా స్క్రోలింగ్లో మీకు నా నెంబర్ ఉంటుంది, శారీ రేట్ కూడా ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, చాలా డార్క్ కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
Dark bottle green, dark onion pink, చాలా బాగుందండి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. శారీ వేరింగ్ చూసారా, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది చూడండి. గ్రీన్ శారీ పైన కూడా గ్రీన్ పైన కూడా అంత ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చేసానండి. మీకు ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది హ్యాండ్స్కి. వీడియోలో నెక్స్ట్ శారీ మంచి బ్రైట్ కాంబినేషన్ అండి. వీడియోలో నెక్స్ట్ శారీ మంచి bright combination, parrot green pink, ever green combination, చాలా మంది లైక్ చేసే కాంబినేషన్. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా బ్రైట్గా ఉంది కాంబినేషన్. రెండు కలర్స్ కూడా బ్రైట్ కలర్స్. ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి. బార్డర్ చాలా ఎలివేట్ అయింది, పళ్ళు కూడా బాగుంది, మీకు సెంటర్లో కూడా చాలా బాగుంది. ఈ శారీ పాట్లీ పళ్ళు వెరైటీ అండి. శారీ అంతా కూడా పాట్లీ పళ్ళు వెరైటీ వచ్చిందండి. చూడండి, మీకు స్టార్టింగ్ మీకు కట్టింగ్లో కూడా సేమ్ కలర్ ఉంటుంది. కుచ్చిళ్ళ పార్ట్ వచ్చేసరికి మీకు స్నఫ్ కలర్లో ఉంటుందండి. కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా స్నఫ్ కలర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. అంటే నేను ఎక్కువగా పాట్లీ పళ్ళు మీకు చూపించలేదు ఎప్పుడు, ప్రతిసారి వీడియోలో చిన్న బార్డర్స్ చూపిస్తున్నాను. కానీ నా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయని చెప్పేసి సరే బిగ్ బార్డర్ కానీ టెంపుల్ బార్డర్ కానీ పాట్లీ పళ్ళుస్ కానీ అన్నీ చూపిస్తున్నాను మీకు. అన్ని వెరైటీస్ ఉంటాయండి నా దగ్గర. కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. ప్లీట్స్ ప్లాట్ లో ఈ ప్లీట్స్ పార్ట్ అంతా అంతా కూడా ఈ స్నఫ్ కలర్ వస్తుంది. ప్లీట్స్ పార్ట్ అంతా కూడా స్నఫ్ కలర్, మిగతా శారీ అంతా కూడా ఈ పేస్టల్ షేడ్ వస్తుందండి. ఇది కూడా డార్క్ కాంబినేషన్ లానే అవుతుంది. చాలా బాగుందండి శారీ. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరిన్ని sarees వెరైటీస్ తోటి. అంతవరకు సెలవు, మీ శాంతి.